మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగు భాషాభిమానులందరికీ శుభోదయం అండి. శ్రీ దేవి శరన్నవరాత్రి పర్వదినాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక అసలు విషయంలోకి వస్తాం. గత వారం అంకంలో తన చిన్ననాటి కోరిక అయినటువంటి కత్తి, గుర్రం అనే కోరికలను తీర్చుకోవాలంటే తాను తప్పనిసరిగా IPS అవ్వాలి అని నిర్ణయించుకున్న ఒక చిన్న కుర్రవాడు తర్వాతి రోజుల్లో IPS వైపు కాకుండా IAS వైపు తన దృష్టిని మరల్చుతాడు. మరి తన కోరిక ఏమైపోతుంది? అసలు తన కోరికను తీర్చుకోగలడా? తీర్చుకున్నట్లయితే మరి IASలో కూడా కత్తి, గుర్రం అనే తన కోరికలను తీర్చుకునే అవకాశం ఉంటుందా? ఈ విషయాలను గూర్చి ఇప్పుడు మాట్లాడుకుందాం. IPS అధికారిని ఇచ్చిన సూచనలు, సలహాలు ప్రకారం అతను కొంత అధిక సమయం వెచ్చించి IPS పరీక్ష వైపు ఒక్కొక్క అడుగు వేస్తూ చదువుకుంటున్నాడు. తర్వాత కొన్ని నెలలకు వాళ్ళ నాన్నగారు పనిచేసే ఠాణా తనిఖీకై ఒక IPS అధికారి, అందున ఆ జిల్లా SP గారే వస్తారు. మరి ఆ రోజు సెలవు దినం కావటం వల్ల ఈ అబ్బాయి ముందుగానే అక్కడికి వెళ్ళి తనిఖీ ఎలా జరుగుతుంది అన్న విషయాన్ని గమనిస్తూ కూర్చుంటాడు. మరి ఆ SP గారు రాగానే అతన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకు ఆశ్చర్యపోతాడంటే 6 అడుగుల పైచిలుకు పొడవు, పొడవుకు తగ్గ లావు, బంగారు వన్నె లాంటి శరీరం, చురుకైన చూపులు, కోర మీసం, కంగుమనిపించే గొంతుక, అన్నిటికన్నా మించి తన ముఖంలో కించిత్ కరకుదనం. అబ్బా, పోలీసు దళపతికి కావలసిన అన్ని లక్షణాలు ఆ SP గారి ముఖంలో కనబడుతుంటుంది. అలాగే చూస్తుండిపోతాడు ఆయన. ఆ SP గారు వస్తారు, తనిఖీ పూర్తి చేసుకుంటాడు, ఆ తర్వాత తిరిగి వెళ్ళిపోతాడు. అప్పటి నుంచి ఈ అబ్బాయి మనసులో అంతర్మథనం మొదలవుతుంది. తానేమో సన్నగా చిన్నగా ఉంటాడు, మరి SP గారేమో ఆజానుబాహుడు. ఒక పోలీసు ఎస్పీకి కావలసిన అన్ని అద్భుతమైన లక్షణాలు అతనిలో ఉంటుంది.
మరి అతనికి ఈ అబ్బాయికి పోల్చుకున్నట్లయితే ఈ అబ్బాయి ఆ SP గారిలో సగం కూడా ఉండడు. మరి ఎలా ఆ ఉద్యోగానికి నేను సరిపోనేమో, నాకు ఆ ఉద్యోగం చేసే శక్తి సామర్థ్యాలు లేదేమో అని మొట్టమొదటిసారి ఆత్మన్యూనతకు గురవుతాడు. అయితే పరీక్షలు దగ్గరవుతున్న కారణంగా వాటిని ఆలోచించడం మానేసి పరీక్షలకు బాగా చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి తరువాత కళాశాలలో చేరుతాడు. మళ్ళీ తన అంతర్మథనం మొదలవుతుంది. తన చిన్ననాటి కోరిక కత్తి గుర్రాన్ని తీర్చుకోవాలంటే IPS చదవాలి. మరి IPS చదవాలంటే ఆ IPS అధికారికి కావలసిన శారీరక సౌష్ఠవం, దృఢత్వం తనకు లేదు. ఆ ఉద్యోగం తనకు పనికిరాదేమో అని ఆలోచిస్తూ అంతర్మథనానికి లోనవుతూ ఆత్మన్యూనతకు కూడా లోనవుతూ ఉంటాడు. మరి కొన్నాళ్ళ తరువాత IPS నుంచి IAS వైపు తన దృష్టిని మరల్చుకుంటాడు. మరి ఆ విధంగా తన దృష్టి కాస్త పై స్థాయి ఉద్యోగానికి ఎందుకు మరల్చాల్సి వచ్చింది, దానికి కారణాలు ఏమిటి, దానికి ఉసిగొల్పిన పరిస్థితులు ఏమిటి అన్న విషయాన్ని మరొక రోజు మరొక అంకంలో మాట్లాడుకుందామండి. అంతవరకు నా చిన్న విన్నపం, తెలుగును తెలుగులోనే మాట్లాడుతూ తెలుగు భాషకు జీవం పోస్తాం. నిరాదరణకు గురవుతున్న మన తెలుగు భాషను తిరిగి ఆదరిద్దాం, తెలుగును కాపాడుతాం. నమస్తే అండి.